46వ డివిజన్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కోడి పందాలు, గొబ్బెమ్మలు, హరిదాసులు, భోగి మంటలతో సంక్రాంతి శోభను ముందే తీసుకువచ్చారు. 46వ division cluster incharge Mukamati Satyanarayana, division incharge Aguru ధనరాజుల సహకారంతో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు అధిక సంఖ్యలో మహిళలు వచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఓట్ల కోసం పండుగలు చేయదని, సాంప్రదాయాలకు విలువ ఇస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కేవలం మహిళలను ఉత్సాహపరిచేందుకే ప్రతి ఏటా తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోందన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం సంక్రాంతి ముగ్గుల పోటీలు రెండవ రోజు ఉత్సాహంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఓట్ల కోసం పండుగలు చేయదన్నారు. సాంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రజలకు చేరువగా ఉంటుందన్నారు. ప్రజల ఆనందం కోసం సమాజంలో సాంస్కృతిక విలువలను పెంపొందించడమే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమాల్లో Turakala Nirmala, Alavilli Murali, ward president Penugonda Somaraju, secretary Lakshmanarao, Mandala Ravi, Kalamati Rambabu, Edduraju, Botsa Ramana, Botsa Simhachalam, Reshma, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మా బలం ఎలాగ రెట్టింతలు అవుతా ఉంది. సంక్రాంతి సంబరాలు ఇంకా 10 రోజులు పైనే ఉన్నాయి. కానీ 46వ వార్డుకి తెలుగుదేశం పార్టీ ముందే తీసుకొచ్చింది సంక్రాంతి సంబరాలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం పెట్టాం ముగ్గులు పోటీలు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో సంవత్సరం కూడా పెడతా ఉన్నాం. క్రమం తప్పకుండా రెండో సంవత్సరం కూడా పెడతా ఉన్నాం. అంటే 6 సంవత్సరాలుగా అధికారం ఉన్నా లేకపోయినా ముగ్గుల పోటీలు అన్నది పెట్టుకుంటూనే వెళ్తా ఉన్నాం. కానీ మిమ్మల్ని నేను ఎక్కడ అయిపోయాం? ఎన్నికల ముందు ఒక పార్టీ ఉంది, గాలి పార్టీ. అప్పుడు ఓట్ల కోసం పెట్టారు. ఇప్పుడు ఎక్కడికి పోయారు అందరూ? మరలా ఎన్నికల ముందు వస్తారు, అప్పుడు మరలా ఓట్లు కావాలి కదా. కానీ ఈరోజు మా నిబద్ధతను అర్థం చేసుకోండి. ఎన్నికలు ఉన్నాయా లేదా ఇవేమీ కాదు. ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తానే ఉన్నాం. ఇది మన చిత్తశుద్ధి, ఇది మన వ్యక్తిత్వం. ఓట్ల కోసం రాజకీయాలు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ముమ్మాటికి కాదు. మరి ముఖ్యంగా ముగ్గుల పోటీ పండగ, ముగ్గుల పోటీ అన్నది, ముగ్గులు అన్నది మన సంస్కృతి సాంప్రదాయం పెంపొందించాలి. ఇంకా పండగ అనగానే గుర్తొచ్చేది సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది అంటే పండగ అనగానే పిల్లలందరూ సంక్రాంతి గొబ్బెమ్మలు అంటున్నారు. వీళ్ళేమో చూడండి ఎంత అల్లరి పిల్లలు, వీళ్ళందరూ ఫ్లాష్ మ్యాన్స్. వీళ్ళంటుంది ఏంటి? కోడి పందాలు అంటున్నారు. అంటే మీరు కోడి పందాలు నీట్గా ముస్తాబై పట్టు బట్టలేసుకెళ్తే మా అక్క చెల్లెమ్మలు ఇళ్లల్లో వంటగదిలోని బూర్లు గారెలు వేసుకోవాలా? కాదు. కాబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ ముగ్గులు పోటీ పెడతా ఉంది. మీకు ముగ్గులు పెట్టే ఓపిక ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ వార్డులో ముగ్గులు పోటీలు పెడుతూనే ఉంటది.